హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వేడి వేడి మిరపకాయ బజ్జీలు, ఆహా. అలాగే మా దొడ్లో వామాకులు ఉంటాయండి, వామాకు బజ్జీ. పిండి మిగిలిపోతే లాస్ట్లో అందరూ చేసేది కొంచెం ఉల్లిపాయలు కోసి పకోడీ వేసేస్తాం. వేడి వేడిగా టీ పోసుకొని తాగుతూ ఇవి తింటూ ఉంటే ఆహా, ఇంక నోటికి పని చెప్పాల్సిందే. ఎలా చేశానో చూసేద్దామా? ముందుగా నేనైతే పావు కేజీ మిరపకాయ బజ్జీలు తెచ్చానండి. దాంట్లో ఒక 3 పండిపోయినాయి. సో అవి తీసి పక్కన పెట్టేసి మిరపకాయలకి ఇలా మనం కింద చిగుళ్ళు ఉంటాయి కదా, ఆ భాగం కట్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా బజ్జీ వస్తుందని నాకెవరో చెప్పారు. నేను అది ఫాలో అవుతాను. చక్కగా అన్నీ కడిగి ఇలా కింద కట్ చేసేసుకొని చాకుతో జాగ్రత్తగా ఇలా మధ్య భాగంలో ఘాటు పెట్టుకోవాలి, నేను చూపిస్తున్న మాదిరిగా. ఈ క్లైమేట్కి చక్కగా ఇంట్లో పిల్లలందరూ కూడా ఉంటారు కదా, సాయంత్రం పూట ఇలా బజ్జీలు వేసి పెడితే ఎంత కమ్మగా తింటారో. తింటూ తింటూ మధ్యలో ఏదో ఒక కబుర్లు చెప్తూ ఉంటే ఆహా, ఎంజాయ్ వేరు కదా. బజ్జీలు అయితే చక్కగా అన్నిటినీ ఘాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొంచెం వాముని చూపిస్తున్నాను చూసారా, ఇలా అరిచేతిలో కొంచెం నలిపితే ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. కొంచెం రుచికి సరిపడా ఉప్పు, చింతపండు గుజ్జు కొంచెం వేసుకొని మొత్తాన్ని కలిపి ఈ స్టఫింగ్ని మిరపకాయల మధ్యలో పెడితే మనం తినేటప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా తగులుతూ భలే ఉంటుంది అసలు. కొంచెం వాటర్ పోసుకొని కొంచెం లూజ్ చేసుకుంటున్నాను నేనైతే, మరీ ఎక్కువగా కాకుండా ఇలా పల్చగా కలుపుకొని దీన్ని వేళ్ళతో మిరపకాయ మనం ఘాట్లు పెట్టాం కదా, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. జస్ట్ వేళ్ళతో ఇలా రాస్తే సరిపోతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటికీ పెట్టేసుకుంటే తినేటప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది, వాము ఫ్లేవర్ తగులుతూ. ఒక్కసారి ట్రై చేయండి. మనం నార్మల్గా అయితే కనుక వాము, శనగపిండి, ఉప్పు కలిపి పెడతాం కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. అన్నిటికీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఈవెన్గా నేనైతే పెట్టేసుకున్నాను. మా పిల్లలు బజ్జీలు వేస్తానన్న కానండి నా చుట్టూనే తిరుగుతున్నారు. ఒక కప్పుడు శనగపిండికి జల్లించుకోవాలండి, అప్పుడే గుళ్ళు వస్తుంది. కప్పుడు శనగపిండికి ఒక పావు కప్పు బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ వాము వేసి, మా బాబు వచ్చాడు, వాడే కెమెరా ముందు తిప్పుతున్నాడు. స్టెయినర్తో నేను కలుపుతానని తీసి కలుపుతున్నాడు. ఆడికి పాపం కలపడం రాక అటు ఇటు తిప్పేస్తున్నాడు. సరే నేను వాటర్ పోస్తాను, నువ్వు నిదానంగా కలుపు అని చెప్తుంటే అలా కలుపుతూ ఉన్నాడు.
బాగా బీట్ చేయడం రావట్లేదు, సో నేను ఇంకా చేయి పట్టుకొని ఇలా తిప్పాలి నాన్న అని చూపిస్తున్నాను. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా ఇంక్లూడ్ చేసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది. మా బాబు చిన్ని చిన్నిగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడండి. చక్కగా ఈ థిక్నెస్ అయితే కనుక సరిపోతుంది. ఒకసారి మీరు పిండిని ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చేయొచ్చు. నేనైతే చూసుకున్నాను, సరిపోయింది. ఇలా మనం బారుగా ఉన్న జారు డబ్బాలో వేసుకోవడం వల్ల బజ్జీ పర్ఫెక్ట్గా, నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫుల్గా మునిగిద్ది. ఆయిల్ బాగా వేడెక్కాక ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటే కమ్మని మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ క్లైమేట్కి చల్ల చల్లగా అసలే వాతావరణం సడన్గా చేంజ్ అయిపోయింది కదా, ఈ వాతావరణానికి ఇలా బజ్జీలు వేసి పెడితే పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా కూడా భలే ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం మిరపకాయ బజ్జీలు అంటే. చూడండి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇంకొక వైపు టర్న్ చేసుకుందాం. చాలా ఈజీ అండి. మనం ఏదో చాలా కష్టం అనుకుంటాం కానీ చెయ్యాలని మనకు మనసు అనిపిస్తే ఎంతసేపు చేస్తాం చెప్పండి. మనకు అనిపించాలి కానీ చేయాలని. చూడండి పర్ఫెక్ట్గా చక్కగా వేగాయి కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగాయో, గుల్ల గుల్లగా క్రంచీ క్రంచీగా భలే వచ్చాయి అసలు. ఇలా ఈ క్లైమేట్కి వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు చేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో. కొరుక్కొని తినేటప్పుడు లోపల పుల్లగా పైన కరకరలాడుతూ కారం కారంగా, ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి యమ్మీ యమ్మీగా ఎంత బాగున్నాయో కదా. మిగిలిపోయింది ఇంకా బ్యాటర్ ఉంటుంది కదా, మా వారికి ప్లాంట్స్ పెంచడం అంటే చాలా ఇష్టం. అందులో ఒకటి వామాకు చెట్టు కూడా పెంచుతారు. నేనైతే ఆ వామాకుతో బజ్జీలు వేస్తా తినాలన్నప్పుడు, పిల్లలకి జలుబులు చేసినప్పుడు 4 ఆకులు కట్ చేసుకొచ్చి వాటిని నీట్గా కడిగేసి నీళ్లు కాచి ఆకులు అందులో వేసేసి మూత పెడితే ఆవిరికి చక్కగా ఆకుల్లో ఉన్న రసం అంతా దిగి పిల్లలు ఆ వాటర్ తాగితే చక్కగా గొంతంతా రిలీఫ్గా అయిపోతుంది. నార్మల్గానే మనం కొంచెం కూడా వేస్ట్ చేయడానికి ఇష్టపడం, అలాంటిది ఇంత బ్యాటర్ మిగిలిపోతే వేస్ట్ చేస్తామా? 4 ఆకులు కోసుకొచ్చి గబగబా వాష్ చేసి వామాకు బజ్జీ కూడా వేసేసాను. ఇవి కూడా అస్సలు తీసేయక్కర్లేదండి, చాలా బాగుంటాయి. కరకరలాడుతూ వామాకు మధ్యలో తగులుతూ ఉంటే నిజంగా ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరకరలాడుతూ వామాకు బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఇవే కాకుండా ఇంకొంచెం బ్యాటర్ మిగిలిపోతే సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు కూడా ఒక 2 ఉల్లిపాయలు వేసి నేనైతే ఉల్లిపాయ పకోడీ కూడా వేసాను. చూడండి బజ్జీ కట్ చేస్తే లోపల చక్కగా ఎంత బాగా కుక్ అయిందో. వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు, వామాకు బజ్జీలు, అలాగే ఉల్లిపాయ పకోడీ. ఎంత కరకరలాడుతూ కమ్మగా కారం కారంగా పుల్లగా భలే ఉంటాయి. వీటితో పాటు పక్కా ఆంధ్ర స్టైల్ మసాలా టీ అండి. ఎంత కమ్మగా ఉంటుందో టీ తాగుతూ ఇవి తింటూ ఉంటే నోటికి మంచి పని చెప్పినట్టే కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకేం వంట కావాలనేది కూడా నాతో తెలియజేయండి.